మీరు యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళగానే your message is off అని మెసేజ్ కనిపిస్తుందా? చాలా మందికి ఇది ఎందుకు వస్తుందో అర్థం కాదు. ఈ Community Tab ఎలా ఎనేబుల్ చేయాలి, ఎలిజిబుల్ ఏంటి, ఇంకా బిగినర్స్ తప్పుగా చేసి కొన్ని కామన్ మిస్టేక్స్ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి పూర్తి వీడియో చూసేయండి. క్లారిటీ వీడియో కాదు, సొల్యూషన్ కూడా దొరుకుతుంది. సో ఇక్కడ ఏంటంటే గాయ్స్, ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూడండి, కమ్యూనిటీ is off అని మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఒకసారి మనం YT studio open చేయగానే కమ్యూనిటీ is off అని మనకు ఒక మెసేజ్ కనిపిస్తుంది. సో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి గాయ్స్, ఇక్కడ ఇలా YT studio ఓపెన్ చేయగానే గాయ్స్, ఇక్కడ YT studio ఓపెన్ చేయగానే సో మనం కామెంట్స్ లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ your community is off అని కనిపిస్తుంది. So your community is off అని కనిపిస్తే కొంత ఆడియన్స్ భయం భయంగా సో నా కమ్యూనిటీ ఎందుకు ఆఫ్ అయిపోయింది, సో భయంగా భయపడుతున్నారు అనమాట. సో దీనికి సొల్యూషన్ ఉంది. సో మొత్తానికి ఈ వీడియోలో సొల్యూషన్ చెప్తాను, మొత్తం ఎలా చేయాలి, ఏం చేయాలి, దీని గురించి మొత్తం ట్యూటోరియల్ మొత్తం చెప్తాను, డీటెయిల్స్ మొత్తం చెప్తాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. వ్యూవర్ పోస్ట్స్ అనేది వచ్చింది, ఇక్కడ వి వాల్ సెలెక్ట్ చేస్తే మన కామెంట్స్ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే గాయ్స్, ఇక్కడ your community is off అని కనిపిస్తుంది. చాలా ఆడియన్స్ అయితే క్రియేటర్స్ అయితే భయపడుతున్నారు. సో ఎందుకు ఆఫ్ వచ్చింది భయపడుతున్నారు అనమాట. సో మీకు ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో మొత్తానికి ఈ రోజు కూడా ఫైవ్ మెంబర్స్ విన్నర్ ఉన్నారు. సో ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను. సో అంతకుముందు మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి. కామెంట్ చేసుకున్న వాళ్ళకి నేను ఫ్రీలో విన్నర్ చేస్తున్నాను అనమాట. సో డైలీ ఫైవ్ మెంబర్స్ కి విన్నర్ చేస్తున్నా, అందులో మీరు కూడా విన్నర్ కావచ్చు. సో ఫుల్ వీడియో వాచ్ చేసేయండి, లైక్ చేయండి. సో లైక్ చేసిన తర్వాత కింద హైప్ వస్తుంది, హైప్ చేసేయండి. హైప్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది, నన్ను కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫస్ట్ లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత కింద హైప్ వస్తుంది, హైప్ అయితే చేసేయండి అనమాట. సో హైప్ చేసిన వాళ్ళకు కూడా నేను విన్నర్ చేస్తున్నాను అనమాట. సో అట్లా అనేసి కాదు అన్నయ్య మీరు హైప్ చేస్తే విన్నర్ చేస్తా అట్లా అనుకోకండి, సో తప్పగా అనుకోకండి. సో హైప్ చేస్తే సో మీకు ఉపయోగపడుతుంది, నన్ను కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో అట్లా అనేసి నేను హైప్ అయితే చేయండి అని చెప్తున్నా అనమాట. సో లేట్ చేయకుండా ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తాను. సో ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే చేస్తా, చూసేయండి. సో ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే చేసా చూడండి. సో ఈ రోజు విన్నర్ వచ్చేసి వనజ కుకింగ్ అంట. మీ వీడియోస్ కి హైప్ ఇచ్చా బ్రో, నాకు ప్రమోట్ చేయండి అయితే కామెంట్ చేశారు, తప్పకుండా ప్రమోషన్ చేస్తా అండి. So thank you so much అండి, నన్ను హైప్ చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, మేడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయకండి అనమాట. అండ్ సెకండ్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి టైం పాస్ విత్ మసాలా అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి డిఫరెంట్ గా ఉంది. బ్రో మీరు అందరికీ చాలా హెల్ప్ చేస్తున్నారు, ప్లీజ్ ఆల్సో సపోర్ట్ మీ అయితే కామెంట్ చేశారు, తప్పకుండా సపోర్ట్ చేస్తా అండి. సో మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేసిన కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, బ్రోకి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను కామెంట్ చేసినందుకు thank you so much అండి, నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. మీకైతే కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు మా ఆడియన్స్ అయితే అండ్ ఫాలో అయితే అవుతారు అనమాట. అండ్ థర్డ్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి అంజలి విలేజ్ అంట. హాయ్ అన్న, నీ వీడియోస్ చూస్తున్నాను, నేను చూసి వీడియోస్ చేస్తున్నాను, నువ్వు ఇంకా నువ్వు ముందుకు వెళ్ళాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా subscribers one ninety five, hype నాకు రాలేదు అని అయితే అంటున్నారు. సో తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ ఎబో సబ్స్క్రైబర్స్ ఉంటే వస్తాయండి. So one ninety five subscribers ఉంటే రారండి. సో మీకు సబ్స్క్రైబర్స్ పెరగాలన్నమాట. సో అప్పుడు హైప్ అయితే వస్తాయన్నమాట. సో తప్పకుండా అతి త్వరలో వస్తాయని నేనైతే కోరుకుంటున్నా. మీకైతే ఫ్రీ అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. అండ్ ఫోర్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి నాగజ్యోతి అంట. అన్న నా ఛానల్ ని ప్రమోట్ చేయండి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నా ఛానల్ అయితే కామెంట్ చేశారు, తప్పకుండా ప్రమోషన్ చేస్తా అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. అండ్ కామెంట్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీ అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, మేడంకి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే కండి అనమాట. And last one fifth one winner వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి క్రేజీ మినీ వ్లాగ్స్ అంటే ఫస్ట్ లైక్ ఫస్ట్ కామెంట్ అయితే చేశారని. సో ఇక్కడ కామెంట్ అయితే చేశారు. Thank you so much అండి నా వీడియో కోసం వెయిట్ చేసినందుకు అండ్ నా వీడియో వాచ్ చేసినందుకు అండ్ ఫస్ట్ కామెంట్ చేసినందుకు thank you so much అండి. అండ్ లైక్ చేసినందుకు కూడా thank you so much అండి. సో తప్పకుండా మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేసిన కమెంట్ పోస్ట్లో లింక్ ఇస్తాను. అండ్ బ్రోక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అయితే కండి అనమాట. అండ్ ఈ రోజు grand success five members grand success and grand winner and so అందులో మీరు కూడా విన్నర్ కావాలండి ఫస్ట్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత హైప్ చేయండి. హైప్ చేసిన తర్వాత హైప్ అంటే లైక్ ఇచ్చిన తర్వాత హైప్ చేయండి. హైప్ చేసిన తర్వాత వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి. సింప్లీ మీరు విన్నర్ అవుతారన్నమాట. సో కామెంట్ ఏదో ఒకటి కామెంట్ చేసుకోండి, సింప్లీ మీరు అయితే విన్నర్ అవుతారన్నమాట. సో ఇప్పుడైతే సింపుల్ అయితే బ్యాక్ అయితే వస్తాను. సో ఇప్పుడు ఏంటంటే గాయ్స్ ఇక్కడ వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతాను. వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతే your community is off అని అంటుంది కదా, దీనికి ఈ వాళ్ళు సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఈ వాళ్ళు సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఏమంటుంది చూడండి, your community is off అని అంటుంది అనమాట. సో ఎందుకు వస్తుంది ఇక్కడ చదువుకుంటే ఏముంటుందంటే గాయ్స్ ఇక్కడ yours cannot post in your community right now, turn it back on to get the conversion going again అయితే అంటుంది అనమాట. సో ఇది లర్న్ మోర్ చేస్తే మనకు డీటెయిల్స్ మొత్తం వస్తాయని వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. సింపుల్ ఇక్కడ మనకి ఏంటంటే సో ఇక్కడ your community is off అని అంటుంది. ఎందుకు ఇలా వచ్చింది? సో కొంత ఆడియన్స్ ఇలా వచ్చినందుకు భయపడుతున్నారు, చాలా ఆడియన్స్ అయితే భయపడుతున్నారు. సింపుల్ ఇక్కడ మీకు చూపిస్తా ఏంటంటే గాయ్స్ ఇక్కడ సింపుల్ బ్యాక్ వస్తాను, ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోతాను. యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ యూలో వెళ్ళిపోతాను. సో నా ఛానల్లో ఎడిట్లో వెళ్ళిపోతాను. సో సింపుల్ మీకు చూపిస్తాను ఏంటంటే గాయ్స్ ఇక్కడ సో మనకి ఇక్కడ ఏమంటుంది అంటే గాయ్స్ ఇక్కడ చూడండి, అండ్ మేనేజ్ వీడియోస్ ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ పెన్సిల్ గుర్తు కనిపిస్తుంది. ఈ పెన్సిల్ గుర్తు ఓకే వేసుకుంటే గాయ్స్ ఇక్కడ సో సింపుల్ మనకి ఇక్కడ ఏమంటుంది చూడండి, my community అంటుంది. ఎక్కడ అంటుంది my community guys ఇక్కడ చూసుకుంటే my community అంటుంది. సో ఇది my community దగ్గర మనం ఎనేబుల్ చేసుకుంటే గాయ్స్ ఇక్కడ సో దీన్ని ఓకే వేస్తే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ ఎనేబుల్ చేసుకోండి. ఇలా ఎనేబుల్ చేసుకుని బ్యాక్ వస్తే గాయ్స్ ఇక్కడ సింప్లీ మనకి ఇప్పుడు చూడండి అక్కడ మనకు అది వెళ్ళిపోతుంది. మీకు చూపిస్తా చూడండి గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేయండి. సో వైట్ లిస్ట్ లో వచ్చేస్తే గాయ్స్ ఇక్కడ సింప్లీ జస్ట్ ఇట్లా రీఫ్రెష్ చేయండి అండ్ రీఫ్రెష్ చేయండి. రీఫ్రెష్ చేస్తే అది మనకు చూడండి మొత్తానికి నో పబ్లిషెడ్ పోస్టెడ్ ఎయిట్ అంటుంది. సో ఇప్పటివరకు ఏమొచ్చింది, కమ్యూనిటీ is off అయితే వచ్చింది అనమాట. సో అట్లయితే వచ్చింది కాబట్టి సింప్లీ మనం ఏం చేద్దామంటే గాయ్స్ ఇక్కడ సో అట్లయితే వచ్చింది, అందరు భయపడ్డారు. సో అది ఆన్ చేసుకుంటే అది వెళ్ళిపోయింది. అట్లా ఇక్కడ చూడండి గాయ్స్ మీకు చూపిస్తా ఏంటంటే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ మనకి ఏమంటుంది చూడండి గాయ్స్ ఇక్కడ విసిట్ కమ్యూనిటీ అంటుంది. ఈ విసిట్ కమ్యూనిటీ దగ్గర సో ఎవరైతే మన సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఇక్కడ మనం పోస్ట్ చేసుకోవచ్చు. అందరు చేసుకోరాదు, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళే ఇక్కడ పోస్ట్ చేసుకోవచ్చు. చూడండి గాయ్స్, ఇక్కడ రైట్ ఏ welcome post అయితే అంటుంది, స్టార్ట్ పోస్ట్ అంటుంది. అండ్ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారో and top newest my post అయితే ఉంది. అండ్ ఇక్కడ what is on your mind అయితే అంటుంది. ఇక్కడ మనం రైట్ కూడా చేసుకోవచ్చు. అంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోస్ట్ చేయొచ్చు. నేనే కాదు, సబ్స్క్రైబర్స్ కూడా పోస్ట్ చేయొచ్చు. ఈ ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా పోస్ట్ చేయొచ్చు అనమాట. అలా అయితే మనకు కొత్తగా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి ఆ కమ్యూనిటీ is of అయితే వచ్చింది కదా, సో అది భయపడ్డారు కొంత ఆడియన్స్ అయితే. సో ఇక్కడ మనకు సెట్టింగ్ కూడా ఉంది చూడండి, కమ్యూనిటీ సెట్టింగ్ ఉంది. ఈ కమ్యూనిటీ సెట్టింగ్ కి మనం ఓకే చేసుకుంటే గాయ్స్ ఇక్కడ సింపుల్ మనకి ఏమంటుంది చూడండి, కమ్యూనిటీ సెట్టింగ్ అంటుంది. వ్యూవర్స్ పోస్ట్ అంటే ఈ పోస్ట్ అనేది ఎవరు పోస్ట్ చేసుకోవాలి అంటే who can post అంటే ఎవరు పోస్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, సబ్స్క్రైబర్స్ పోస్ట్ చేసుకోవాలి, ఓన్లీ సబ్స్క్రైబర్స్ పోస్ట్ చేసుకోవాలి, వేరే వాళ్ళు పోస్ట్ చేయరాదు, వేరే వాళ్ళకు చోటు లేదనమాట. అంటే సబ్స్క్రైబర్స్ నా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకుంటారో వాళ్ళకే పోస్ట్ ఉందన్నమాట. అంటే వాళ్ళు ఇక్కడ పోస్ట్ చేయొచ్చు, మీరు కూడా పోస్ట్ చేయొచ్చు, నేను కూడా పోస్ట్ చేయొచ్చు, మీరు కూడా పోస్ట్ చేయొచ్చు అనమాట. సో అట్లా సో అయితే ఆప్షన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే దీన్ని క్లిక్ చేస్తే గాయ్స్ ఇక్కడ సో సబ్స్క్రైబర్స్ వచ్చింది అండ్ మినిమం సబ్స్క్రైబర్ టైం అంటారు. దాన్ని క్లిక్ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ who can post అని అంటుంది. అండ్ ఇక్కడ సబ్స్క్రైబర్స్ వచ్చింది, మినిమం సబ్స్క్రైబర్స్ టైం అంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే కింద సెకండ్ ఉంది మినిమం సబ్స్క్రైబర్స్ టైం అంటుంది. అండ్ ఇక్కడ వన్ డేలో వన్ వీక్ అంటే మీరు సబ్స్క్రైబర్ చేసుకొని వన్ డే అయిపోయిన తర్వాత ఈ కమ్యూనిటీ మీకు ఆన్ అవుతుంది, అంటే పోస్ట్ చేయవస్తుంది. సో ఇది మనకు వన్ వీక్ ఉంది, వన్ డే ఉంది. వన్ వీక్ చేస్తే నేను వన్ వీక్ గిన చేసిన అనుకోండి, ఇక్కడ క్లిక్ చేసిన అనుకోండి, మీకు ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఇప్పుడు చేసుకుంటారో వాళ్ళు వన్ వీక్ వరకు పోస్ట్ చేయరు అనమాట. ఎవరైతే హోల్డేజ్ సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకు పోస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్లో పోస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ డే పెట్టుకున్నా అనుకోండి, ఈ రోజు సబ్స్క్రైబర్ చేసుకుంటే టుమారో వరకు ఆగాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగిన తర్వాత ఇక్కడ పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదేనండి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. సో ఇది మనకు సో మంచిగా ఉంది. సో ఎవరన్నా పోస్ట్ చేసుకో కమ్యూనిటీ పోస్ట్ అండ్ మనకు కమ్యూనిటీ తయారు చేయొచ్చు అనమాట. సో అట్లా మంచి ఆప్షన్ అయితే వచ్చింది. సో కొంత ఆడియన్స్ అయితే భయపడ్డారు ఏంటనేది. సో ఇక్కడ వన్ డే పెట్టుకోవచ్చు, వన్ వీక్ పెట్టుకోవచ్చు అండ్ వన్ డే పెట్టుకుంటాను. సో ఇక్కడ సింపుల్ తీసేస్తామన్నమాట. సో ఇలా అయితే మనకు పోస్ట్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం పోస్ట్ చేసిన చూడండి. సో ఇలా మీరు కూడా పోస్ట్ చేసుకోవచ్చు, అంటే ఇందులో మీ పోస్ట్ కూడా వస్తాయన్నమాట. సో అలా ఎనేబుల్ చేసుకుంటే పోస్ట్ వస్తుంది, ఒక కమ్యూనిటీ లాగా అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే సెట్టింగ్ చేసుకున్నా కదా, సింప్లీ ఇక్కడ రీఫ్రెష్ చేస్తాను. ఇంకా రీఫ్రెష్ చేస్తా చూడండి. రీఫ్రెష్ చేస్తే కాదు ఇక్కడ ఇక్కడ ఏమంటుందంటే కాదు నో పబ్లిషెడ్ పోస్ట్ ఎయిట్ అయితే అంటుంది. సో అట్లయితే ఇక్కడైతే వచ్చిందనమాట. సో ఇంతకు ముందు ఏముండి కమ్యూనిటీ is off ఉండే అనమాట. సో కొంత ఆడియన్స్ అయితే భయపడ్డారు అనమాట. సో ఇక్కడ ఏం పెద్ద ప్రాబ్లం లేదండి. సో మీ కమ్యూనిటీ పోస్ట్ ఆఫ్ అయిపోయిందంటే ఆఫ్ అయితే అయిపోలేదు. సో ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు, కొత్త అప్డేట్ వచ్చింది. సో ఆ కమ్యూనిటీ మనం తయారు చేసుకుంటే మీరు కూడా పోస్ట్ చేసుకోవచ్చు, ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళు కూడా పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు అనుకుంటున్నా. సో ఇప్పుడైతే కామెంట్ చేసుకోండి, సో లైక్ చేయండి అండ్ హైప్ అయితే చేయండి అనమాట. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.